ఇరవై ఏండ్లు కష్టపడి చదివితే మిగిలిన అరవై ఏండ్లు హాయిగా జీవిస్తావు. కానీ తేడా జరిగితే ఇరవై ఏండ్లు నువ్వు జల్సా చేస్తే తర్వాత అరవై ఏండ్లు నువ్వు చాలా కష్టపడాలి. అయినా సుఖం సంతోషం కూడా తక్కువే, నరకంలా ఉంటుంది. కాబట్టి చదువుకునే టైంలో బాగా చదువుకోండి. ఇద్దరికి మధ్య మనస్పర్ధలు వచ్చినప్పుడు ఏదో ఊహించుకొని వారికి దూరంగా ఉండటం కంటే ఒక్కసారి వాళ్ళతో మాట్లాడితే నిజం తెలుస్తుంది, అపార్థాలు తొలగుతాయి. లేదంటే ఎన్నడూ తనతో కలవలేరు. అది స్నేహమైనా, ప్రేమైనా, బంధాలైనా ఏదైనా కావచ్చు. మాట్లాడితే అన్నీ సెట్ అవుతాయి. అండ్ అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you so much.